And welcome back to Pharma and Health YouTube channel. This is VeeraBrahmam, certified registered pharmacist B Pharm. 6 గంటలు నిద్ర మనిషికి సరిపోతుంది, ఇంకా ఎక్కువ అవసరం లేదు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. సైంటిస్టులు, డాక్టర్సు చాలామంది కూడా ఒక మనిషికి ఆరోగ్యంగా ఉండాలి అంటే 6 గంటల నిద్ర అనేది సరిపోతుంది అని చెప్పి చెప్తున్నారు. సో అది ప్రాక్టికల్గా కూడా చాలామందికి రుజువైంది కాబట్టే వాళ్ళు 6 గంటల నిద్ర అనేది సరిపోతుంది అని చెప్పేసి చెప్తున్నారు. కానీ చాలామంది డౌట్ ఏంటంటే, కొంతమంది ఉన్నారు, సో నేను రాత్రంతా నిద్రపోయాను, బట్ తెల్లవారుజామున 6ంటికి లెగవాలన్నా 6ంటికి లేచినా సరే నాకు అంతా బాడీ అంతా బాగా పెయిన్స్గా ఉంటుంది. సో నిద్ర లేవాలంటే నిద్ర సరిపోని ఫీలింగ్ అనేది ఉంటుంది. సో నిద్ర పోకపోతే ఎలా ఉంటుందో, కళ్ళు బాగా మంటలుగా ఉండటం, కళ్ళు నొప్పులుగా ఉండటం, అసలు బాడీ అనేది యాక్టివ్గా ఉండట్లేదు. నిద్ర లేచిన వెంటనే బాడీ అనేది యాక్టివ్గా ఉండట్లేదు, లైట్గా హెడేక్ అనేది ఉంటుంది. సో ఇంకా రోజంతా అలాగే ఉంటుంది, పడుకోవాలనిపిస్తుంది, లైట్గా హెడేక్ ఉంటుంది. సో ఏ పని చేయాలి అన్నా కాన్సన్ట్రేషన్ అనేది ఉండట్లేదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి చెప్తా ఉన్నారు. అండ్ ఇవి కూడా ఒక రోజు 2 రోజుల నుంచి ఉన్నవి కాదనమాట. అది ఇవేంటంటే ఒక నెల 2 నెలలు అలా ఇలా ఎప్పటి నుంచో నాకు ఈ ప్రాబ్లం అనేది ఉంది. సో ఎక్కడ ఇదైనా కానీ కొంచెం చూయించుకున్నా కానీ నాకైతే తగ్గలేదు. ఆ 2 రోజులు ఏదో తగ్గినట్టు ఉండడం, తర్వాత మళ్ళీ నార్మల్గా ఉండటం అనేది జరుగుతుంది. సో ఈ ప్రాబ్లంకి అసలు సొల్యూషన్ ఏమై ఉంటుంది అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. యాక్చువల్గా మీకు 6 గంటల నిద్ర ఎలా సరిపోతుంది అని చెప్పేసి వీళ్ళు చెప్పారు అని అంటే, మనం నిద్రపోయిన తర్వాత మనకి 6 గంటల నిద్ర సరిపోయింది అని ఎప్పుడు తెలుస్తుంది అంటే, మన బ్రెయిన్లో మనం నిద్రపోయేటప్పుడు ఎటువంటి ఆలోచనలు ఏమీ లేకుండా డైరెక్ట్గా నిద్రపోయాము అంటే మనకి ఎటువంటి నిద్రలో ఎక్కువగా కలలు రావటం అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా డైరెక్ట్గా నిద్రపోయాము అంటే మనకి 6 గంటల నిద్ర అనేది సరిపోతుంది. మనం లేచినప్పుడు మనకి నిద్ర సరిపోయింది అనే ఫీలింగ్ అనేది మనకు కలుగుతుంది. ఎప్పుడైతే మీరు క్రానిక్గా అంటే కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాల క్రితం, లేదంటే కొన్ని రోజుల నుంచి మీ బ్రెయిన్లో మీ వర్క్ ప్రెషర్ కానివ్వండి, మీ స్ట్రెస్ కానివ్వండి, యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ, వాళ్ళ గురించి వీళ్ళ గురించి స్ట్రెస్ అని, సో ఎన్ని కంప్లైంట్స్ అన్నీ మీకు బ్రెయిన్లో తిరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఆ కంప్లైంట్స్ అన్నీ బ్రెయిన్లో తిరిగి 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 మీకు నిద్ర అనేది, మీరు నిద్ర పోతున్నా కానీ అది బాడీకి పట్టదు.
అర్థమవుతుందా నేను చెప్పేది? మీరు పోయిన నిద్ర అనేది ఆ బాడీకి పట్టదనమాట. మీరు 9 గంటలు నిద్రపోయినా సరే ఆ నిద్ర పోయినట్టే ఉండదనమాట. సో ఆ ప్రెషర్ అంతా ఏమైంది, ఆ ఇల్నెస్ అంతా ఏమవుతుందంటే నిద్రని డిస్టర్బ్ చేస్తుంది. మీరు నిద్ర పోయినట్టే ఉంటారు, బట్ నిద్ర అనేది డిస్టర్బ్ అయిపోతుంది. కాబట్టి మీకు ఆ ఫీలింగ్ అనేది ఉండట్లేదు అండ్ ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అవ్వట్లేదు. సో మీకు ప్రాబ్లం క్లియర్ అవ్వాలి, మీరు మార్నింగ్ లేచిన వెంటనే బాగా వెల్ అండ్ గుడ్గా బాగా యాక్టివ్గా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలి అంటే ఈరోజు ఇప్పుడు ఏం జరుగుతుంది, ఈరోజు ఇప్పుడు నేను ఏం పని చేయాలి అనేది చూసుకోండి. అండ్ రేపు ప్రోగ్రామ్ ఏంటి అనేది ఈరోజు రాత్రికి జస్ట్ ఒకసారి అనుకొని పడుకున్నప్పుడు మీకు రేపు మార్నింగ్ వరకు కూడా ఈ ప్రెజర్స్ ఏవైతే అదర్ ప్రెజర్స్ నేను చెప్పానో అవన్నీ ఏమి ఉండవు. అవన్నీ ఏమి ఉండనప్పుడు మీకు కంప్లీట్గా క్లియర్గా నిద్రపడుతుంది. అప్పుడు 6 అవర్స్ నిద్ర మీకు సరిపోతుంది. నెక్స్ట్ మార్నింగ్ మీరు లెగవంగానే యాక్టివ్గా ఉంటారు. సో మీరు ఏదైనా పని చేయాలనుకున్నా కానీ చేయగలుగుతారు. సో ఇది మెయిన్ కాజ్ అయి ఉంటుంది. కానీ ఈ కాజ్ అనేది చాలామందికి తెలియదు. అండ్ వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ చెప్పరు. అండ్ డాక్టర్స్ కూడా ఇవన్నీ కూడా అడిగేంత టైం కూడా వాళ్ళకు ఉండదు. సో ఈ టెస్టులు చేయటము, వాటిలో ఏదైనా ప్రాబ్లం ఉంటే డయాగ్నోసిస్ చేసి మెడిసిన్స్ రాయటం వరకే తెలుస్తుంది. కానీ ఈ ఇంటర్నల్గా సో తను ఎంతకాలం నుంచి ప్రెషర్ అవుతున్నాడు, ఎంతకాలం నుంచి యాంగ్జైటీ ఫీల్ అవుతున్నాడు, తన వర్క్ ఏంటి, తన ప్రొఫెషన్ ఏంటి, ఎందుకు ఇలా అవుతుంది అనేది ఇంత కౌన్సిలింగ్ అనేది జరగదు. కాబట్టి మీకు ఆ ప్రాబ్లం అనేది క్లియర్.